సిరివెన్నెల మెరుపులున్న సినవాడ, మెరుపులున్న సినవాడ.
సిరివెన్నెల మెరుపులున్న చిన్నవాడా, మెరుపులున్న సినివాడా. ఓయ్ బాబు
రా
రారా కౌగిల చేరా రారా దొరా, ఈ రంగేలి ప్రాయంబు నీదేనురా.
రారా దూరా
రారా కౌగిల చేరా రారా, చలిగాలి వీచేను నీ కోసమే,
నా చలి సైగా చేసేను నీకోసం. చలిగాలి వీచేను నీకోసమే, నా చలి సైగా చేసేను నీకోసమే.
నీ కోసమే చేసేను నీ కోసమే.
మనసందుకో నా మరు
నా మరులెందుకో ఆ మనసెందుకో నా మరులెందుకో ఓ మగరాయుడా నీకు బిగువెందుకు.
మనసందుకో నా మరులందుకో, ఓ మగరాయుడా, ఓ మగరాయుడా నీకు బిగవేలరా.
ఆ పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, నా మదిలోని రాగాలు మన్నవి. ఆ పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నవి, నా మదిలోని రాగాలు జుమ్మన్నవి.
పొదరిల్లో నిన్ను నన్ను రమ్మన్నవి, ఆటాడవా సయ్యాట,
ఆటాడవా ఆటాడవా సయ్యాటాడవా, నీకొస చూపుతో నన్ను వేటాడవా.
నీ కొస చూపుతో నన్ను వేటాడవా. రారా కోకిల తీర రారా దూరా.
భలే ఉంది పాపం మీ డాన్స్.
ఆయన అడిగి రాతప్ప.
మీ డాన్స్ నేను మెచ్చి కమ్మలు కావాలన్నా కడియలు కావాలన్నా, కమ్మలు కావాలన్నా కడియలు కావాలన్నా, మీకేం కావాలనే రంగమ్మత్త కూతురా, మీకేం కావాలనే రంగమ్మత్త కూతురా,
ఆ కమ్మలు నాకొద్దురా కడియలు నాకొద్దురా, కమ్మలు నాకొద్దురా కడియలు నాకొద్దురా, నువ్వే కాలిరో రంగమ్మత్త కొడుకా, నువ్వే కావాలిరో.
అరే నువ్వే కావాలిరా రంగమ్మత్త కొడుక. ఏ చీరలు కావాలన్నా రవికలు కావాలన్నా, చీరలు కావాలన్నా రవికలు కావాలన్నా, నీకేం కావాలనే రంగమ్మత్త కూతురు, నీకేం కావాలనే రంగమ్మత్త కూతురా,
ఆ సీరలు నాకొద్దురా రైకలు నాకొద్దురా, సీరలు నాకొద్దురా రైకలు నాకొద్దురా, నువ్వే కావాలిరో రంగమ్మత్త కొడుకా, నువ్వే కావాలిరో.
నువ్వే కావాలి రా రంగ.
ఆహా రాళ్ళ నకిలీసు ఓ అబ్బయ్యా, రాళ్ళ నకిలీసు వేసేటి దాననురా, రాళ్ళ నకిలీసు వేసేటి దాననురా, రాగి ఉంగరాల రాత రాసినావురో మందులోడా మందులోడా ఓరి మాయలోరా మామరారా గోవింద.
ఓయ్ తడిగా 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 తడిగా. చూడరన్నా, పది మందిలో సభలో పట్టుకొని బాగా మాట్లాడుతుంది కానీ నన్ను ఆ మాట అనొచ్చునా నువ్వు?
ఏమాట
ఏమట?
మాటి మాటికి అదే మాట అనొచ్చునా?
ఏ ఏమాట?
మాట మాటకు మాటి మాటికి మాట మాటకు మందులోడంటావా, మాటి మాటికి మందులోడే మందులోడన్న సంగతి ముందరగా.
ఓహో ఓ
ఏ నాచారమ్మో నాచారమ్మో నా ముద్ర గొమ్మ గోవిందమ్మో, ఏ నాచారమ్మో నా ముద్ర బొమ్మ గోవిందమ్మో గోడు మీద బొమ్మ, తగజ నగర తగజ నగర తడిగా తడిగా తడిగా.
ఏ ఓహో ఏం ఉప్పులు చేస్తావు పిప్ప?
మాటి మాటికి అదే మాట అంటాను.
ఓ అప్పయ్యా ఉంటో నీకు రొంపులు మామూలుగినే. మేడ మిద్దెల్లో మేడ మిద్దెల్లో మేడ మిద్దెల్లో బతికేటి దాననురా, మేడ మిద్దెల్లో బతికేటి దానురా, పూరి గుడసల రాత రాసినావురో మందులోడా మందులోడా ఓరి మాయలోడా మామరారా గో.
ఇంకా ఇప్పుడు చెప్పిన ఆ మాట అనకూడదు నన్ను. మాట మాటకు మాటి మాటికి మాట మాటకు మందులోడంటావా, మాటి మాటికి మందులో ఏయ్ మందులోడన్న సంగతి ముందరగా ఏ గోరింకమ్మ గోడమిల్ల బొమ్మ తగితనకర తగితనకర తడిగా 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 తా. అమ్మా
ఏమ్మా ఏయ్
ఎప్పటికీ ఆడోళ్ళ గెలిచేది.
ఆహా గుట్ట గుట్ట తిరిగేటోడా భీమసారి గుట్టెక్కి గురగొట్టేటోడా, నీ గుట్ట శైలా నాకు తెలుసు భీమసారి పల్లా కాదు మళ్ళీ పోరా. ఆ కట్ట కట్ల కడువ తీసుగా భీమసారి గన్న బాయికి నీళ్ళు పోతే వాళ్ళు కళ్ళు వాని మీద భీమసారి మనసేమో నీ మీద.
చాలా బాగుందండి, చాలా సంతోషం, నాట్యం బాగుంది. లెక్కలు కందూర్ల బ్యాంకులో ఉన్నాయి.
ఏయ్ బ్యాంకుకి
నీ షర్ట్ కేసిన తీసి
అయ్యో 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 అయ్యో
ఫస్ట్ ఎయ్యి. ఇంతసేపు డాన్సులు పాడించి పాటలు పాడి
మా దుడ్డు మాకు బారే మైకకి నూరి నాకు నూరి ఇక్కడ బారే
ఓ దేంట్ల మీద పడింది మీ కన్ను?
సంగనే ఇలా అరినే
నేను అట్లా మోసమోని కాదు మీకు.
మాకి అవన్నీ చెప్పొద్దు.
అయ్యా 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 ఇష్టాలే పో. నిన్న ఇప్పుడు
పానికేకలు కూడా ఇచ్చినాను, మర్యాదగా చెప్తాను. అయ్యే
అయ్యో రామా,
పానికేకలు తెప్పించినాడు నాకు ఇలా.
నాకేమో దీనిలో ఇప్పేదానికి బుద్ధి పుట్ల.
యాన పని తీసేదైనా మైకకి ఇచ్చే. అదే మెట్టు
ఇదే విధమ్మా.
అట్లా కాదు కో.
అయ్యో
ఎట్లా అయ్యి?
పద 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 ఎత్తుకొని ఖాళీ చేయి, నువ్వు వెళ్ళి పద.
ఏం బాబు మేము పని బాటలు చేస్తాం.
ఇంతేనా? నువ్వేమైనా పని బాటలు చేస్తావా? అవి ఎటువంటి అండి?
మైకకైనా కాసులు నాకు ఇలాదే ఓ సార్లు ఎలా మైకకి ఇన్నూరు వచ్చిండదా?
నీకు ఐదు నూరులు వచ్చిందిలే, సరిపోయి ఐదు నూరులు ఐదు నూరులు.
అట్లేమో. సరే బాబు, మేము చేసే పని బాటలు తెలుపుతాను, ఆలకించు నాయనా.
ఎటువంటివండి?
అహం సుందరగిరి పట్నమేలేటి సుందర దాదమాను నేను మంతరసానమాను వరి సీమ కన్నోళ్ళ సీరగట్టేటి మంత్రసానమాను నేను సుందర దాదమా మరి నమ్లి కన్నుల రైకదొడగేటి మంత్రసానమ్మ నువ్వు సుందరదాదమ్మని బాబు. బాబు తలారి, నన్ను సుందరగిరి పట్నం మీద సుందరదాది అంటారండి. ఆ? ఏం నన్ను పిలిపించింది బాబు? ఆహా, మూడు నెలల కానుపు చేసే మంత్రసానమ్మ.